Hi, hello. So ఈరోజు ప్రత్యేకమైనటువంటి విశేషం మీ ప్రజలందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. ఈనాడు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి మీ పిట్టల నాగరాజ్ మల్కాజిగిరి యూత్ కాంగ్రెస్లో భాగంగా, అదేవిధంగా ఉన్నటువంటి అసెంబ్లీలో భాగంగా మల్కాజిగిరి అసెంబ్లీలో ఒక కాంగ్రెస్లో మంచి నాయకుడిగా ఉంటూ ఈనాడు మైనంపల్లి హనుమంతరావు గారు ఇచ్చినటువంటి మాట ఏదైతే తప్పకుండా మరి ప్రతి కార్యక్రమాలని ప్రజలందరి మధ్య ప్రజల్లో సేవా కార్యక్రమాలు చేస్తూ రాజకీయ నాయకుల్లో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నటువంటి వ్యక్తి పిట్టల నాగరాజు గారు. ఈనాడు ఎంతో మందికి సహాయార్థకంగా నిలుస్తూ సేవా కార్యక్రమాలు చేస్తూ ఎన్నో సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్లో పాల్గొంటూ ఉన్నటువంటి నిరుపేదలకు నేనున్నానంటూ అండగా ఉన్నటువంటి పిట్టల నాగరాజు గారి గురించి ప్రత్యేక స్టోరీ. రోడ్డు ప్రమాదంలో గాయపడిన ఓ బాధితుడికి వైద్య ఖర్చుల నిమిత్తం ఆ PNR social services organisation chairperson ఆ పిట్టల నాగరాజ్ 7,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. వినాయక్ నగర్కు చెందిన రషీద్ ఖాన్ సామాజిక సేవా కార్యకర్త. గత 4 రోజుల క్రితం ఆయన పనిపై బయటకు వెళ్లి తిరిగి ఇంటికి వస్తున్న సమయంలో తన మోటార్ బైక్ నుండి కింద పడటంతో కాలు ఫ్రాక్చర్ అయ్యింది. ఆదివారం సమాచారం అందుకున్న మల్కాజిగిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఆదేశాల మేరకు స్థానిక కాంగ్రెస్ నేత పిట్టల నాగరాజ్ సూచనతో ఆ PSR social services organisation chairman ఆ పిట్టల నాగరాజ్ వెంటనే స్పందించారు. హుటాహుటిన ఆయన బాధితుడి నివాసానికి వెళ్లి పరామర్శించారు. ప్రమాదం ఎలా జరిగిందో వివరాలు అడిగి తెలుసుకున్నారు. వెంటనే రషీద్ కు వైద్య ఖర్చుల నిమిత్తం పిట్టల నాగరాజ్ తన సొంతంగా 5,000 రూపాయలు నగదు అందజేశారు. అదనంగా మరో 2,000 రూపాయల వరకు మందులను ఇప్పించారు. ఈ సందర్భంగా పిట్టల నాగరాజ్ మాట్లాడుతూ బాధితుడు త్వరగా కోలుకొని తన దైనందిన కార్యక్రమాలలో మరింత చురుకుగా పాల్గొనాలని ఆకాంక్షించారు. ఎవరు ఆపదలో ఉన్న మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఇలవేళలా అండగా ఉంటాడన్నారు. తామంతా హనుమంతన్న చూపిన బాటలో నడుస్తూ తమకు చేతనైనంత విధంగా ప్రజలకు సేవలు అందిస్తామని చెప్పారు. బాధితుడు రషీద్ మాట్లాడుతూ ప్రమాదానికి గురైన విషయం తెలుసుకొని తన ఇంటికి వచ్చి పరామర్శించడమే కాకుండా ఆర్థిక సహాయం అందజేసినందుకు పిట్టల నాగరాజ్కు కృతజ్ఞతలు తెలిపారు. స్థానికంగా పిట్టల నాగరాజ్ అందరికీ తెలిసిన వారని, గత కొన్నేళ్లుగా ఆయన అనేక మంది పేదలకు సేవలు అందిస్తున్నారని చెప్పారు. ఆపదలో ఉంటే వెంటనే స్పందించే ఇలాంటి నాయకులు నేటి సమాజానికి కావాలని రషీద్ అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పిఎన్ఆర్ గ్రూప్ సభ్యులు పలువురు పాల్గొన్నారు. వాస్తవానికి పిట్టల నాగరాజ్ గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఈనాడు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో, ఇప్పుడున్నటువంటి జనరేషన్లో, ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉన్నాయంటే ఈనాడు సోషల్ సర్వీసెస్ చేయాలంటే ఎవ్వరు ముందుకు వచ్చేటటువంటి ప్రసక్తే లేదు. కానీ ఈనాడు నేనున్నానంటూ ఎంతో మందిని ఆదుకుంటూ ముసలి వారికి, అదేవిధంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్లను ఏర్పాటు చేసి అనాథ పిల్లలకు దుస్తులు లేకపోతే చలికాలంలో వాళ్ళకి స్వెటర్లు అందజేసి, దుప్పట్లు అందజేసి, ఫుడ్ ఫెసిలిటీస్ని అందజేస్తూ ఈనాడు బర్త్డేలు చేసుకుంటే లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి. కానీ ఆ లక్షల రూపాయలు వేస్ట్ అయితే బాగుండదు. ఈనాడు నిరుపేదలకి అదేవిధంగా ఏదైతే అనాథాశ్రమాల్లో వాళ్ళకి కడుపు నిండా భోజనం పెడితే వాళ్ళు దీవించేటటువంటి దీవెనలు అది కోట్ల రూపాయలు నాకు తిరిగి వాళ్ళు ఇచ్చినట్టు అవుతుంది. సో ఈనాడు అనాథాశ్రమాల్లో, వృద్ధాశ్రమాల్లో సేవా కార్యక్రమాలు చేయడం, ఈ విధంగా ఎంతో మందికి కార్యక్రమాలు, సహాయ కార్యక్రమాలు చేయడం, ఉన్నటువంటి నిరుపేదలకి పెళ్లిళ్ళు చేసుకోలేని వారికి ఇబ్బందికరంగా ఉంటే వారికి సహాయార్థకంగా ముందుకొచ్చి వారికి పెళ్లిళ్ళు జరిపిస్తూ, అదేవిధంగా యాక్సిడెంట్ బాధితులు అయితేనేమి ఆరోగ్యాలు క్షీణించిపోయి వారు కుటుంబ బాధ్యతలు మీద వేసుకునేటటువంటి ఆలోచనలో భాగంగా వారు ఏం చేయలేక ఈనాడు దీనస్థితిలో ఉన్నటువంటి వారికి ఒక దారిని చూపించేటటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మల్కాజీలో మంచి పేరు మోసినటువంటి, పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నటువంటి నాయకుడు పిట్టల నాగరాజ్ గారు. ఇలాంటి వారికి భగవంతుడు ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలి, అదేవిధంగా రాజకీయ ప్రయోజనాల ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నారు. సో రషీద్ ఖాన్ గారికి ఏదైతే యాక్సిడెంట్ ను తన నివాసానికి వెళ్ళి ఈనాడు మందులను అందజేస్తూ ఈనాడు డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. సో తను ఎంతో ఈనాడు పార్టీలో కూడా ఎంతో ప్రయత్నం మోటివేట్ చేస్తూ సైకిల్ కూడా ఈనాడు ఆనాడు కేసీఆర్ ఉద్యమంలో భాగంగా సైకిల్ కి ఫోటో కట్టుకొని కూడా ఆ మల్కాజిగిరి ప్రాంతం అంతా తిరిగి ప్రజలను మోటివేట్ చేసినారు. సో ఈనాడు మైనంపల్లి ఆదేశాల మేరకు ప్రతిదీ ఏదున్నా సరే నేనున్నా అంటూ మరి సపోర్ట్ చేసినటువంటి నాయకుడికి కూడా మనందరం కూడా సపోర్ట్ ఉండాలని కోరుకుంటూ, సో రషీద్ ఖాన్ గారు మాట్లాడినటువంటి మాటలు ఒకసారి మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను.
నమస్కారం అండి. నాగరాజు గారు నాకు యాక్సిడెంట్ అయిందని తెలుసుకొని ఆయన నిన్ననే నాకు ఫోన్ చేశాడు. ఈరోజు వస్తా అని వచ్చి నాకు ఒక 5,000 రూపాయలు ఆర్థిక సాయం చేస్తున్నాడు. నాకు మంచి చెడు ఆదుకుంటున్నాడు. మరి ఈ ట్యాబ్లెట్స్ కూడా, ఈ టానిక్లు కూడా, మందులు కూడా తీసుకొచ్చి ఇచ్చాడు మనం కొరకని. మరి కార్యకర్తలకు ఏమైనా చీమ గడిచినా కూడా నాగరాజు నేనున్నా అని మాకందరికీ ఇంత అండగా ఉన్నందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి ఈయన ప్రతిసారి కార్యకర్తలకు ఏ ఇంత ముళ్ళు గుచ్చుకున్నా కూడా తట్టుకోలేడు. మరి నేను చూస్తూనే ఉన్నా, నా కొరకనే అని కాదు, మొన్న మొన్న కూడా ఇంకో విషయం కూడా ఆర్థిక సాయం మ్యారేజ్ కానీ డబ్బులు ఇచ్చాడు బీద వాళ్ళని, ఇలా ప్రతి ఒక్కరికి ఆదుకుంటూ మరి వర్షాలకు కూడా లోన్ ఎన్నో విషయాలు ఇదైతే కూడా వాళ్ళకు పోయి కూడా వాళ్ళకు సహకారం చేస్తున్నాడు. ఎటు చూసినా సహకారం చేస్తున్నాడు నాగరాజు. అటువంటి వ్యక్తి మాకు కావాలి, ఇటువంటి నాయకుడే ఉండాలి. మరి హనుమంతన్న వీరాభిమాని, మరి హనుమంతన్న కూడా నాకు మీద ఒక దృష్టి పెట్టాలని కోరుతున్నాను. నాగరాజు సహాయంగా నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. నా కాలు చాలా నొప్పి ఉంది. నాగరాజు గారు చాలా మంచి వ్యక్తి, మంచిగా నన్ను ఇంత వచ్చి చూస్తున్నాడంటే మొత్తం అందరు సోదరులు కూడా వచ్చారు. నాగరాజు పిఎన్ఆర్ గ్రూప్ మొత్తం అందరూ వచ్చారు ఇక్కడికి. ఇంత మంచిగా చూసేవాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు డబ్బులు కూడా ఇచ్చారు, మంచి చెడుకు మంచిగా ఆర్థిక సాయం చేస్తున్నారని నేను చాలా గర్వపడుతున్నాను. ఆయనకు ఆశీర్వదిస్తున్నాను. మీరందరూ నన్ను ఆశీర్వదించి నా కాలు మొత్తం తొందరగా నయం కావాలని నేను కోరుతున్నాను.
సో చూశారు కదా ప్రజలారా, మరి ఈనాడు ఈ విధమైనటువంటి సోషల్ సర్వీసెస్ చేసేటటువంటి వారు కరువైనరు. మనం కొనుక్కున్నా దొరికేటటువంటి ప్రసక్తి లేదు.
కానీ ఈనాడు ఈ విధంగా సోషల్ సర్వీసెస్ చేస్తూ, ఈనాడు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ, పేదల గురించి ఆలోచిస్తూ నేనున్నానంటూ ప్రజలందరికీ మల్కాజ్గిరిలో యూత్ పాలిటిక్స్ లో ముందు ఉంటూ ఉన్నటువంటి యువతను కూడా చైతన్యవంతం చేస్తూ మంచి ప్రజల్లో ప్రజాదరణ పొందినటువంటి నాయకుడు మనకు ఉండడం అందరం సంతోషకరం. సో తనకి, తన కుటుంబ సభ్యులకు అందరికీ ఆ భగవంతుడు ఎల్లవేళ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలిగించాలని, మంచి రాజకీయాల్లో కొనసాగుతూ ఇదే విధంగా ప్రజాసేవ కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ నమస్కారం.